బీఆర్ఎస్ మళ్లీ TRS గా మార్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. తెలంగాణ రాష్ట్ర సమితిని భారత రాష్ట్ర సమితిగా మార్చాకే తెలంగాణలో అస్తిత్వం కోల్పోయామని పార్టీ క్యాడర్ ఆందోళన చెందుతోంది. ఆ మధ్య పార్లమెంటు నియోజకవర్గాల వారీగా జరిగిన పార్టీ సమీక్షలో నియోజకవర్గ స్థాయి నుంచి స్టేట్ లెవెల్ దాకా చాలా మంది నాయకులు ఇదే చెప్పారు. పార్టీ పేరు మళ్లీ టీఆర్ఎస్ చేయాల్సిందే, కేసీఆర్ దృష్టికి తీసుకెళ్లండి అని వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కి సూచించారు. తెలంగాణ సాధన కోసం ఏర్పడిన ఉద్యమ పార్టీ టీఆర్ఎస్. కానీ కేసీఆర్ అత్యాశకు పోయి మోడీపై యుద్ధం ప్రకటించి దేశమంతటా పార్టీని విస్తరిద్దాం అనుకున్నారు. పొరుగు రాష్ట్రాల్లో ఆఫీసులు కూడా తెరిచారు. భారీ కన్వైతో వెళ్లి హంగామా చేశారు. తీరా తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో బొక్కాబోర్ల పడింది బీఆర్ఎస్. దాంతో పార్టీ పేరు బీఆర్ఎస్ గా మార్చడం వల్లే అధికారం కోల్పోయామనే భావన చాలా మంది లీడర్లో ఉంది. ఉద్యమ పార్టీగా టీఆర్ఎస్ ను అందరూ గుర్తిస్తారు. బీఆర్ఎస్ మార్చమని సలహా ఇచ్చిందెవరు అంటూ ఫైర్ అయ్యారు చాలా మంది నేతలు. తెలంగాణ ఆత్మగౌరవం అని చెప్పుకునే పార్టీకి ఇప్పుడు జనంలో ఆదరణ కరువైంది. అసెంబ్లీలో ఘోరంగా దెబ్బతిన్నాం. రేపు అసెంబ్లీలోనూ నిలదొక్కుంటామన్న గ్యారంటీ లేదు. అందుకే పూర్వపు రోజులు రావాలంటే మళ్లీ బీఆర్ఎస్ ను TRS గా మార్చాల్సిందే అని గులాబీ బాస్ కేసీఆర్ పై ఒత్తిడి చేస్తున్నారు లీడర్లు. తెలంగాణలో ప్రత్యేక గుర్తింపు తెచ్చిన తెలంగాణ రాష్ట్ర సమితి పేరునే మళ్లీ కంటిన్యూ చేయాలని గులాబీ బాస్ కూడా అనుకుంటున్నట్లు సమాచారం. అందుకోసం చట్టపరంగా ఎలాంటి చర్యలు తీసుకోవాలన్న దానిపై న్యాయ నిపుణులు సలహాలు తీసుకుంటున్నారు. BRS ను TRS గా మార్చడమా, లేదంటే తెలంగాణలో TRS గా ఇతర రాష్ట్రాలకు విస్తరిస్తూ బీఆర్ఎస్ ని కూడా కంటిన్యూ చేయడమా అని పార్టీ హైకమాండ్లో అంతర్గత చర్చ నడుస్తోంది. TRS గా పేరు మారిస్తే తెలంగాణలో మళ్ళా సెంటిమెంట్ క్రియేట్ చేయొచ్చని కొందరు గులాబీ నేతలు అభిప్రాయపడుతున్నారు.